గత వారం రోజులుగా అకాల వర్షాలతోటి భారీ వర్షాలు పడటంతో మానవత్వం చాటుకున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అటికేల కిషన్ యాదవ్ kamareddy జిల్లా రామారెడ్డి మండలం గొల్లపల్లి గ్రామంలో ఇరవై మంది నిరుపేద ప్రజలకు తాటిపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా గొల్లపల్లి గ్రామానికి చెందిన రాజమణి, బాలమణి, రజిత మాట్లాడుతూ గత వారం రోజులుగా అకాల వర్షాల వల్ల వర్షం కారణంగా ఇంట్లోకి నీళ్లు రావటం జరుగుతుందని, అది చూసిన మా గ్రామానికి చెందిన కిషన్ యాదవ్ తాటిపత్రాలను ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కిషన్ యాదవ్ మాట్లాడుతూ గత వారం రోజులుగా అకాల వర్షాల కారణంగా ఇల్లు కూలిపోయే స్థితికి ఉన్నాయని, గ్రామంలోని ఇరవై మందికి నిరుపేద ప్రజలందరికీ తాటిపత్రులను అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ విషయంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అన్న దృష్టికి తీసుకుని వెళ్లి మొదటి విడతలో వీరికి ఇళ్లు కట్టుకోవడానికి మంజూరు చేయించే విధంగా చూడటం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో మా గ్రామంలోని నిరుపేద ప్రజలకు ఒక్క ఇల్లు కూడా రావడం లేదని, అకాల వర్షాల కారణంగా ఇంటి పైకప్పు నుండి ఇంట్లోకి నీళ్లు వస్తున్నాయని ఇరవై మందికి తాటిపత్రాలను ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని గొల్ల భూమయ్య, నరసింహులు, రాజనర్సు, మేరుగు పెద్దరాజయ్య, రాజేశం, మార్కంటి మల్లయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పత్తి దోసుకపోయినాయి మీద కప్పితే ఆయన చింపేసినాయి, ఒడిసిపోయింది. యాడ ఉండత్తలేదు. ఇగో నేను గరీబ్ కానీ నేనైతే ఇగో వికలాంగుని, నేనైతే మరి మీ మీ దయ నేను ఇగో నేను నా వికలాంగుని, నాకు ఏం పని కూడా సగం అవుతలేదు. నా ఇంట్లో నీళ్ళు వచ్చినాయి చేద్దామంటే ఇల్లు గుడిసె, అటు గుడిసె గుడిసెలు ఉండత్తలేదు.
వర్షాలు బాగా పడుతున్నాయి, ఇంట్లో నీళ్లు వచ్చినాయి, ఉండస్తలేదు.
మొత్తం ఇంట్లో నీళ్ళు వచ్చినాయి.
మాకు దయచేసి మాకు ఇల్లు తొందరగా శాంక్షన్ చేయండి. వాళ్ళు మాకు చూడలేక నీళ్ళు ఎత్తిపోస్తున్నాము. కిషన్ యాదవ్ మాకు జాబు ఏర్పాటు చేసిండు.
ఇగో ఇది ఏందా ఏర్పడుతుంది ఇదంతా కదా,
ఇప్పుడు మమ్మల్ని చూడలేక నీళ్ళు ఎత్తిపోసుకుంటున్నాము ఇంట్లోకించి. మాకు ఇల్లు ఇల్లు తొందరగా మాకు శాంక్షన్ చేసేయండి దయచేసి.
అన్ని ఎత్తిపోయినాం నీళ్ళు అన్ని ఇంట్లోకి
ఎమ్మెల్యే గారు సారు దయచేయండి, మాకు మేము గరీబులము, మాకు మీరు చూడాలి, మాకు ఇల్లు శాంక్షన్ చేయాలి.
నీళ్ళు వచ్చినాయట.
మాకు భూమి జాగా ఏం లేదు. మాకు అమ్మ నాన్న లేరు. నా భర్త వదిలేసిపోయిండు. మా తమ్ముడికి మా తమ్ముడు వేరే విలేజ్లో అసలు పని చేసుకుంటా బతుకుంటున్నాం. నా భర్త వెళ్ళిపోయిన బాబులు చిన్న బాబులు ఉన్నారు. మాకు అసలు ఏం లేదు, భూమి జాగా అనే పరిస్థితి లేదు. మాకు అసలు ఇల్లు ఊడవడం వలన కిషన్ సార్ మాకు ఈ జాబు ఇప్పించబడుతుంది. మాకు మమ్మల్ని కొంచెం ఆదుకోవాలి, మమ్మల్ని చూడాలి. మమ్మల్ని చూసి మాకు మొదటి విడతలుగా మాకు ఇల్లు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
బాలమణి ప్రహ్లాదు.
క్షుద్రబాలమణి ప్రహ్లాదు. కిషన్ గారు ఇక్కడ నుంచి పోతుండు, వర్షం పడ్డది, ఇంట్లో అన్ని మొత్తం నీళ్లున్నాయి. చాతగాని అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఉన్నాడు, నేను నలభై ఏళ్ళ మనిషిని ఉన్నా. కాబట్టి నాకు ఆ బాధ ఆయన చూడజాలక నాకు ఒక కవరు తీసుకొస్తాను, కవరు తీసుకొచ్చి మంది నిలబెట్టి కూడా కప్పిస్తున్నాడు. నాకు ఇల్లు కావాలని కోరుకుంటున్నా. వాళ్ళ పిల్లలందరూ చల్లగా బతకాలని నేను కోరుకుంటున్నా.
ఇల్లు ఇప్పిస్తాను కోరుతున్నా. ఏ పేదవాడికైనా నాకు తోచిన కాడికి సాయం చేస్తా. మధ్యలో ఉంటా, ప్రజలతో ఉంటా. ఏ పేదరికాన్ని కూడా నేను కూడా ఒక పేద కుటుంబం నచ్చి కొద్దిగా ఇదిగా ఉన్నా ఈ పేదలను ఆడుకో ఆదుకోవడమే నా నిర్లక్ష్యం.